సార్, మీరు సుదీర్ఘకాలం పాటు వైఎస్ కుటుంబంతో సన్నిహితంగా ఉన్నారు. అలాంటిది మీరు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు రాజీనామా చేయాలని అనుకుంటున్నారు?
కొన్ని ప్రత్యేక పరిస్థితులు, ఆ పరిస్థితుల యొక్క ప్రభావమే నన్ను ఈ దిశగా ఈ నిర్ణయం తీసుకొచ్చే నిర్ణయం తీసుకునే దానికి అవకాశం కల్పించింది. అది
అంటే ఆ పరిస్థితులు ఏంటంటారు? ఎందుకంటే మీకు వైఎస్ కుటుంబంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కలిసి పనిచేశారు, ఆయన మంత్రివర్గంలోనూ ఉన్నారు. ఇప్పుడు ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఆయన మంత్రివర్గంలో కొన్నాళ్ళు మంత్రిగా పనిచేశారు. అంతటి అటాచ్మెంట్ కలిగిన మీరు వదిలిపెట్టాలంటే చిన్న కారణం అయితే ఉండి ఉండదు. ఏమై ఉంటుందంటారు?
ఉన్నాయండి, దానికి నేను చెప్పినట్లుగానే కారణాలు ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ కూడా మీడియా ముందు మాట్లాడుకుని చేసేటువంటి పరిస్థితి అయితే కాదు. ఉన్నాయి
అంటే రాజీనామా చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ఏమైనా కొంత అసంతృప్తులు ఇలాంటివి ఉన్నాయనుకున్నప్పుడు ఆ పార్టీ అధినేతలు లేదా పార్టీలో ఇంకొంతమంది పెద్దలు ఎవరైనా బుజ్జగించే ప్రయత్నాలు, మీరు ఎందుకు మీరు ఎందుకు అప్సెట్గా ఉన్నారు ఏంటి అని కారణం తెలుసుకుని వాటిని అడ్రస్ చేసే ప్రయత్నాలు అనేవి పార్టీలో జరుగుతూ ఉంటాయి. మరి మీ విషయంలో అది జరిగిందా? జరగకపోతే ఎందుకు జరగలేదు?
ఉన్నాయి దాదాపుగా. నేను ఈ నిర్ణయం ఇవాళకి ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయం కాదని, గతంలో నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు వారు కాదన్నప్పుడే కొంత నేను నాయకుల యొక్క ఒత్తిడిని బట్టి కొంత నిర్ణయం తీసుకుందాం అనుకున్నప్పుడు కూడాను ఆ సమయంలో నేను ఆ నిర్ణయం తీసుకోవడం సరైన విధానం కాదు కాబట్టి నేను నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే ఇవాళ ప్రతి వాళ్ళు చెప్తున్నారు, ఓడిపోయినా కానీ ఎమ్మెల్సీ ఇచ్చారు, మంత్రి ఇచ్చారు, రాజ్యసభకు ఇచ్చారని చెప్పి. నేను దానికన్నా ముందు నేను జగన్మోహన్ రెడ్డి గారి కొరకు నేను ఏమాత్రం త్యాగం చేసినటువంటిది ఒక్కసారి మాట్లాడేటువంటి పెద్దలు ఒకసారి ఆలోచన చేసుకుంటే వీళ్ళు మాట్లాడటానికి అవకాశం ఉండదు. అలాంటి పరిస్థితుల్లో నాకు ఐదు సంవత్సరాలు రాజకీయంగా ఒక గౌరవాన్ని ఇచ్చినప్పుడు కూడాను నేను ఆశించిన సార్ నాకు, ఎందుకంటే నేను కారణం నేను రాజ్యసభ అనేది మొదటి నుంచి పెద్ద ఇంట్రెస్ట్గా లేను. నాకు స్థానిక రాజకీయాల్లోనే యాక్టివ్గా ఉండాలి, ప్రజలతోనే అందుబాటులో ఉండాలి అనేటువంటిది నా నిర్ణయం. కానీ ఎప్పటి నుంచి కూడాను ఇక్కడికి వచ్చి రాజకీయంగా ఇక్కడ ఏదో నేదో పైరవీలు చేసుకోవాలో లేదనుకుంటే ఏదో పని చేయాలనేటువంటి ఆలోచన నాకు ఏ రోజు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో దీని మీద నేను మొదటి నుంచి కొంత అసంతృప్తిగా ఉన్నప్పుడు కూడాను మొన్న జరిగిన ఎన్నికల్లో అభ్యర్థిత్వం నీది కాదు అని చెప్పేసి అన్నప్పుడు మనస్తాపం చెందాం. కొన్ని నిర్ణయం తీసుకుందామని ఆలోచన చేసినప్పుడు కూడాను ఈ ఐదు సంవత్సరాలు ఒక విధంగా ఆయన నన్ను రాజకీయంగా ఒక గుర్తింపు ఇచ్చారు కాబట్టి ఈ సమయంలో పార్టీకి ఇది అవసరమైన సమయం, ఈ సమయంలో మనం అలాంటి నిర్ణయం తీసుకుంటే పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో ఆ రోజు మా నాయకులని కార్యకర్తలు అందరినీ కూడాను కూర్చుని మాట్లాడి పార్టీకి కమిట్మెంట్తో చేయాలన్న ఆలోచనతో కష్టపడి పార్టీకి చేశాం.
ఆ దిశగా రిజల్ట్ అనేటువంటిది రాష్ట్రం మొత్తం మీద కూడా జరిగింది కాబట్టి దాన్ని ఎవరు కూడా దాన్ని ఆక్షేప చేయటానికి వీల్లేదు. తదనంతరం ఇమీడియట్లీ కొంత నిర్ణయం తీసుకుందని ఆలోచన చేసినప్పుడు కూడాను కొంత టైం తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఇవాళకి ఇవాళ నేను ఇదేదో రాజీనామా నిర్ణయం తీసుకున్నాను, పార్టీకి దూరంగా ఉన్నాను అనేటువంటిది సరైనది కానే కాదు.